అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పిన ఏడో భాగం గురించి అయితే మనము విందాము. మూడవ శ్లోకం భాష్యము రెండవ భాగము. జడానాం చైతన్య స్తబక మకరంద శృతిజరి. జడులంటే మందమతులు, వారి మతిలో విషయము పరిజ్ఞానమనే సారం పూర్తిగా ఎండిపోయి నిస్సారమైపోతుంది. అట్టి జడుల విషయంలో అంబిక పాదధూళి వారి హృదయాల్లో తేనె వాగులను ప్రవహింపజేసి సారవంతం చేస్తుందట. మకరం మకరంద శృతిజరి తేనె ప్రవాహం, తేనె పూల జల్లోంచి కదా రావాలి. కొన్ని పూల పూల తేనెలకు ప్రత్యేకమైన గుణాలుంటాయి. మరి అంబిక ప్రవహింపజేసే తేనె ఏ పూల నుండి వచ్చినది? చైతన్యం అనే పూల గుత్తుల నుండి వచ్చే తేనె. నిజానికి చైతన్యం అంటే చిత్తుగా పిలువబడే అత్యంతికమైన జ్ఞానమే. అయితే ఇక్కడ జడుల విషయంలో తేలికమైన లౌకిక ప్రజ్ఞ అనే పూల గుత్తుల నుండి ప్రవహింప ప్రవహించే తేనె అవుతుంది. లలితా సహస్రనామాల్లో చైతన్య కుసుమ ప్రియ, చైతన్యార్ఘ్య సమారాధ్య అన్న నామములున్నవి. చైతన్యమనే పూలతో అంబికను అర్చించాలట. ఆమెకు ఆ పువ్వులు ప్రియమైనవట. చైతన్యమనే జలములచే అంబికకు అర్ఘ్యం సమర్పించాలట. కాళహస్తిలో అమ్మవారు జ్ఞానప్రసూన. ఆ పేర్లతో పాటే అమ్మవారి సదోదిత, తరుణాదిత్య పాటల అన్న పేర్లు కూడా ఉన్నాయి. ఎల్లప్పుడూ ప్రాతకాలపు వెలుగులతో ప్రకా ప్రకాశింపచే చేసి ప్రకాశం ప్రకాశించేది సదోదిత. ప్రాతకాలపు సూర్యుని కాంతివలె అరుణ అరుణవర్ణంలో అరుణవర్ణంతో ప్రకాశించేది తరుణాదిత్య పాటల. ఆచార్యుల వారు లలితా సహస్రనామముల చేత ప్రభావింపుతులయ్యి తిమిరమిహిర ద్వీపనగరి, చైతన్య స్తబకముల వంటి పదములను ఉపయోగించారని తోస్తోంది. సాధారణంగా జ జనులు లౌకిక ప్రజ్ఞ, సంపద కోరుకుంటారు కదా. ఆచార్యుల వారు అట్టి తెలివితేటల తరువాత సంపద గురించి ప్రస్తావిస్తూ ఉన్నారు. దరిద్రాణం చింతామణి గుణనిక, కోరికలు తీర్చగల శక్తి గలది చింతామణి. మనం కోరుకున్నవన్నీ సృష్టించగల సమర్థత దానికున్నది. దరిద్రులకు అంబిక పాదధూళి అట్టి చింతామణి. ఒక్క చింతామణి కాదు, చింతామణి మాల. మన సమస్తమైన కోరికలు తీరడానికి ఒక్క చింతామణి చాలు. అయితే అంబిక పాదధూళి మనం కోరుకున్న దాన్ని ఎన్నో రెట్లుగా ప్రసాదించగలిగినట్టుది. అందుకే చింతామణి మాలలాగా అభివర్ణింపమైంది. మనకు ఈ లౌకికమైన తెలివితేటలు, సంపదలు ముఖ్యం. మరి ఆచార్యుల వారికి మనము ఈ మాయ నుండి, ఈ ప్రాపంచిక స్థితి నుండి బయటపడి ఉద్ధరించబడాలన్నది ముఖ్యోద్దేశం. వారు శ్లోకారంభంలోనే ఆ విద్య నుండి ముక్తి గురించి ముట్టడించారు. ఇక చివరిలో జనన మరణ ప్రవాహం నుండి ముక్తులవ్వడం గురించి వివరిస్తూ ఉన్నారు. జన్మజలదో నిమగ్నానం దంష్ట్ర మురరిపు వరాహస్య భవతి. పుట్టుక చావులనబడే ఈ మాయా మహాసముద్రంలో పూర్తిగా మునిగిపోయి కొట్టుమిట్టాడే వారికి ఆ తల్లి చరణధూళి విష్ణుమూర్తి యొక్క వరాహావతారపు కొర వంటిదట. హిరణ్యాక్షుడు భూదేవిని దొంగిలించి సముద్ర గర్భంలో దాచివచ్చాడు. విష్ణుమూర్తి వరాహావతారం ఎత్తి సముద్రంలోనికి చొచ్చుకుపోయి తన తన సుందరమైన కొరవతో భూమిని ఎత్తి అలానే మోసుకొని పైకి తీసుకుని వచ్చాడు. భూవరాహావతారంలో తన కొ కొరపై తన కోరపై భూమిని వహించే వరాహస్వామి విగ్రహాలు మనం చూస్తూ ఉంటాం కదా. సముద్రం సమ సంసార సముద్రంలో మాయచేత ముంచబడిన మనలను అంబిక పాదధూళి అట్టి వరాహస్వామి కోరవలే రక్షిస్తుందట. ఆచార్యుల వారి సందర్భంలో విష్ణుమూర్తిని మురరిపు మురరిపుగా పేర్కొంటూ ఉన్నారు. మురాసురుని సంహరించి విష్ణువు మురరిపుడైనాడు. మురారి అన్న అదే అర్థం. మురాసుడు నరకాసుని మిత్రుడు. కృష్ణావతారంలో వీరిరువురిని సంహరించాడు. మహావిష్ణువునికి పది అవతారాలు, అనేక నామములు ఉన్నాయి. అయినా ఆచార్యుల వారు విష్ణుమూర్తి కృష్ణావతారం మూలంగా ప్రసిద్ధి అయిన నామములతో పేర్కొనడం వారు కృష్ణావతారంపై గల మక్కువను తెలియజేయడం లేదు అని ఏడవ భాగంలో శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు సౌందర్యలహరికి భాష్యం చెప్పి ఉన్నారు. తర్వాత మనము ఇంకొక భాగం గురించి, ఎనిమిదో భాగం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతిరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శివాయ గురవే నమః.